makara rashi. ఈ makara rashi వారందరికీ కూడా జూన్ నెల 2025వ సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు మాసరాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ యొక్క రాశి వారందరికీ కూడా భార్యాభర్తల మధ్య ప్రాబ్లమ్స్ అనేటటువంటివి చాలా అధికంగా ఉన్నాయి. దీని గురించి మరి కోర్టులకు వెళ్ళారు చాలామంది. కోర్టుల్లో ఒకసారి మీరు makara rashi వాళ్ళు ఓడిపోవడం అనేటటువంటివి జరిగినాయి లోయర్ కోర్ట్స్లో. అయినప్పటికీ కూడా మీరు ఏదో ఒక విధంగా మనం విడాకులు తీసుకోవాలి అనేటటువంటి ధోరణితో చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు రాణింపు అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క makara rashi వారికి ఆదాయాలు అనేటటువంటివి బాగా పెరుగుతాయి. శత్రుపీడ అనేటటువంటిది ఈ యొక్క గురుడు మిథున రాశి కర్కాటక రాశి సంచారం చేయడం కారణంగా శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదిస్తారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక్కొక్క వేరే వేరే ఊర్లలో ఉంటూ మీరు ఉద్యోగాలు చేయడం కానీ లేకపోతే దూరంగా ఉండడం అనేటటువంటిది అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు జరగడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క makara rashi వారంతా కూడా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కఠినంగా మాట్లాడటము ఇలాంటివన్నీ కూడా వస్తాయి. మీరు మాట్లాడినటువంటి దాన్ని అవతల వాళ్ళు అపార్థం చేసుకునేటటువంటి విధానంలో ఉంటారు. కాబట్టి రాశి వారంతా కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకోవాలనేటటువంటి ధోరణితో వెళ్తారు. ఇక ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు కాస్త మెంటల్ టెన్షన్ అనేటటువంటిది ఎక్కువగా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక ఈ makara rashi వారికి శని బలం అధికంగా ఉండడం ద్వారా మీ సోదరుల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటిది ఎక్కువగా జరుగుతుంది. అలాగే ఇంతవరకు పెండింగ్లో ఉండిపోయినటువంటి పనులన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క శని మనకి అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి మనకి జరిపేలా చేస్తాడు. ఎవరైతే బిల్స్ ఇంతవరకు రానటువంటి వాళ్ళు ఉన్నారో, కాంట్రాక్ట్స్ చేసినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్స్లో బిల్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక makara rashi వాళ్ళంతా కూడా చాలా సెల్ఫ్ డిసిప్లిన్డ్ కాబట్టి ఈ రాశి వాళ్ళు మరి భార్యాభర్తలు వేరే చోట ఉద్యోగాలు ఒకళ్ళొకళ్ళు చేసుకున్నప్పుడు కూడా చాలా డిసిప్లిన్డ్గా పిల్లల్ని పెంచడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క makara rashi వారికి చదువుల్లో కాస్త తగ్గిపోవడము అనేటటువంటిది జరుగుతుంది. మార్కులు చాలా అధికంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా ఈ యొక్క makara rashi వారు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో రాణింపు బాగా ఉంటుంది. జాబులు కొంతమంది కొట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా వీళ్ళందరూ కూడా సరైనటువంటి స్నేహితులను కనుక మీరు ఏరుకోకపోయినా, పిచ్చి పిచ్చి స్నేహాలు మీరు చేసినా, ఫూలిష్ ఫెలోస్తో మీరు స్నేహాలు చేసినా డిప్రెషన్కి వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అష్టమ కేతు ఉన్నాడు ఇక్కడ. ఈ makara rashi వాళ్ళలో కొంతమంది సొసైటీలు కమిట్ చేయడానికి కూడా వెనుకాడరంటే మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క makara rashi వాళ్ళు మీరు అనుకున్న పనులు అనుకున్నటువంటి టైంకి సక్సెస్ఫుల్గా మీరు పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. కాబట్టి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు అద్భుతంగా మనం ముందుకు తీసుకువెళ్తారు. కాబట్టి makara rashi వాళ్ళు ఆల్రెడీ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొన్నారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొన్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈఎంఐలు కట్టడము వీటిల్లో కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు, మంచిగా ముందుకు వెళుతున్నారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ makara rashi వాళ్ళు మనకి కేతు అస్సలు బాగుండలేదు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఈ సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనగా మీరు రాణిస్తారు.
అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా కేతువుకి గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మంత్రజపాన్ని చేసుకుంటూ మీరు అక్కడ ఉండ్రాలను కానీ ఈ యొక్క లడ్డూలను కానీ మీరు స్వామివారికి గణపతికి నివేదన చేయడం ద్వారా కూడా మీరు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి పేదవారందరికీ కూడా మీరు పంచడం అనేటటువంటిది చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జూన్ నెల 20, 2025 సంవత్సరానిలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. అయినప్పటికీ కూడా గురుబలం చాలా బాగా పెరగడం వల్ల మీరు దాన్ని దాటుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి సంతానం ఎవరికైతే లేదో ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక విద్యార్థులు కూడా బాగా చదవడము, పిల్లలు కూడా క్రమశిక్షణ యుక్తంగా ప్రవర్తించడము చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మనశ్శాంతి లోపము అనేటటువంటిది కుంభరాశి వారికి కొంతమందికి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఎప్పుడైతే మొన్నటిదాకా ఈ యొక్క అర్ధాశ్రమ గురుగ్రహ ప్రభావం వలన అప్పుల సమస్యలు లేకపోతే రుణబాధలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ నెలలో నుంచి మనకు చక్కగా అప్పులు తీరిపోవడము ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి. కాబట్టి ఈ కుంభరాశి వారంతా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అనేటటువంటి ధోరణితో పట్టుదలతో ముందుకు వెళతారు. అలాగే గ్రాండ్ సక్సెస్ అవుతారు. వీరంతా కూడా తీర్థయాత్రల మీద తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవాలయాలు, ఆశ్రమాలు ఇలా వీరు తిరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఏవైతే స్థిరాస్తులు మేము కొనాలి అని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎవరైతే హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగా గ్రో అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, డాక్టర్లు, కాస్ట్ అకౌంటెంట్స్, ఇటువంటి వాళ్ళు కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మనము కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి.
ఇక ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళ వల్ల బయట వాళ్ళ వల్ల వీరంతా కూడా కొంచెం మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి పిల్లల పరంగా, మరి వంశం సంతానం పరంగా మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటి దొరుకుతుంది. మరి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు కాస్త ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మానసికంగా ఆందోళన, ఎక్కువగా ఆలోచన, టెన్షన్స్, నరాలు, బీపీ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని మీరే నమ్ముకోలేనంత పరిస్థితుల్లో ప్రతిదాన్ని కూడా సందేహించడం, డౌట్ పడడం ఇలా ఉంటాయన్నమాట. ధనస్థానంలో మరి మార్పు అనేటటువంటిది సంభవిస్తుంది. కఠినంగా మాట్లాడటము, మరి ఇలాంటివన్నీ కూడా చేసి విజయాలు మీరు సాధించుకుంటారు. అయితే మొన్నటిదాకా అష్టమకేతుగ్రహ ప్రభావంతో డిప్రెషన్కు ఉన్నటువంటి మీరు మీ యొక్క డిప్రెషన్ని పక్క రాశి వాళ్ళైనటువంటి ఈ మకర రాశి వాళ్ళకి అంటించేయడం జరిగింది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లోకి కుంభరాశి వారు వెళ్ళకూడదు. వెళితే డెఫినెట్గా మీరు ఈ నిరాశపడ్డానికి అవకాశాలు ఉంటాయి, డిప్రెషన్ కావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఈ కుంభరాశి వాళ్ళు వెళ్ళకూడదు. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కుంభరాశి వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కుంభరాశి వారు వేరే వేరే ఊర్లకి దూరపు ప్రయాణాలు అనేటటువంటివి అధికంగా పడతాయి. మీ పితృకర్మ శ్రాద్ధాలపైన మీకు దృష్టి పడ్డం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళి మీరు ఉండడము, బంధువులతో గడపడము ఇలాంటివన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళు చేస్తారు. కాబట్టి ఏలినాటి శని కాబట్టి ఎన్ని సహాయాలు అవతల వాళ్ళకి చేసినా, ఎంత ఇదిగా మంచిగా మీరు మాట్లాడినప్పటికీ కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి దోషం నుంచి తప్పించుకోవడానికి కాను శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళీ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి జాగ్రత్తగా మరి 11 కుండల నీరని పట్టుకొచ్చి మరి మీ పూజా మందిరంలో మీరు అక్కడ పెట్టుకొని ఈశాన్య దిశలో దాంట్లో నుంచి మీరు గురువారాలు రావి చెట్టుకు పోసి కొంత కొంత 11 కొంత కొంత వాటర్ని తీర్థంగా సేవించాలి. ఆ యొక్క గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ద్వారా మీరు మంచిగా అయిపోతారు. ఇకపోతే ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కూడా 108 సార్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా చేయండి. మీకు ఈ కుంభరాశి వారికి మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సక్సెస్ అయిపోతాయి. శుభమస్తు.